కానీ ఈ మూవీకి ఏంటంటే చెప్పుకోవడానికి ఒక్క ఒక్క పాజిటివ్ లేదు, అసలు ఏం లేదు. ఏదో మదర్ సెంటిమెంట్ ఉందని ఎక్స్పెక్ట్ చేసాం కానీ అది కూడా లేదు సినిమాకి. అసలు కంప్లీట్గా వేస్ట్ అసలు. కంప్లీట్ తనకి ఎందుకో సెట్ అవ్వలేదు అన్న, మరీ తేడా క్యారెక్టర్లు అనిపించింది.
LADY గెటప్ కూడా ఎంటర్టైన్ చేయలేదు.
అసలు సెట్ అవ్వలేదు తనకి అసలు సెట్ అవ్వలేదు.
LADY బాడీ లాంగ్వేజ్ లో యాక్ట్ చేయలేదు.
తను ఏదో కొంచెం కష్టపడ్డాడు కానీ ఏంటంటే చూసాను చెప్పు, క్రింజ్ సీన్ అవుతున్నప్పుడు అంత చూడలేం కదా, అంత కనెక్ట్ కూడా అవ్వలేకపోయి ఏ సీన్ కూడా. అట్లీస్ట్ ఒక చిన్న కంటెంట్ ఉన్నా చూడొచ్చేమో కానీ అసలు ఏం లేదు, కంప్లీట్గా 0 0 0 0 0.
జీరో. అంటే దీన్ని బాయ్కట్ చేయాల్సిన అవసరం అదే అయిపోతుంది.
అదే జగన్ గారు అయినా సరే లేదంటే వైఎస్ఆర్ అయినా సరే పెద్ద బాయ్కాట్ చేయాల్సిన అవసరం లేదు. మ్యాట్ని వరకు ఇదే ఆగిపోతుంది, ఎందుకంటే కంటెంట్ లేదు. కంటెంట్ లేనప్పుడు ఏం చేయాలి? అల్టిమేట్గా content is the king. Content లేనప్పుడు నువ్వు ఎంత తోపు అయినా సరే, ఎంత బాయ్కాట్ చేసినా సరే అసలు చూడరు జనాలు. అండ్ ఇన్ కేస్ సినిమా
అంటే రిలీజ్ కి ముందు vishwaksen చాలా హడావిడి చేశారు కదా, బాయ్కట్ చేస్తా ఉన్నారు, నా సినిమా ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, ఇలా ఎందుకు ప్రతి సినిమాకి vishwaksen ఇలా జరుగుతుంది?
ఇప్పుడు పృథ్వీ గారు కామెంట్ చేయకముందు సినిమా గురించి ఎవరికీ తెలియదు, జనాలు బయట జనాలకి ఎవరికీ తెలియదు. ఆ కామెంట్ చేసిన తర్వాత ఎంతో కొంత నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా పబ్లిసిటీ అయితే సినిమాకి జరిగింది. సినిమాలో అట్లీస్ట్ ఒక పాజిటివ్ కంటెంట్ ఉందంటే మంచి ఒక 10% కంటెంట్ ఉన్నా సరే జనాలు చూసేవాళ్ళు. అట్లీస్ట్ సినిమా నెగిటివ్ చేద్దామని వెళ్ళి జనాలైనా చూసేవాళ్ళు. సో అది కూడా రాలేదు. కంటెంట్ కంప్లీట్గా జీరో అన్న, అసలు మాటలు కూడా రావట్లేదు.
అవుట్ ఆఫ్ ఎంత రేటింగ్?
0.5 అవ్వచ్చు.